Tula Rashi Phalithalu. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. ఈరోజు వీరికి సువర్ణ లాభం కలగగలదు. మంచి గజకేసరి యోగం కలిగి ఉంది. పుత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములు అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ఆనందమైన జీవనం గడుపుతారు. ముఖ్యమైనటువంటి పనులు ఈరోజు కాగలవు. ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట మరియు నూతన వ్యాపారం ప్రారంభం చేసేటువంటి ఆలోచన కలిగి ఉండుట, గృహం స్థలం కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, బంధువుల కలయిక, మిత్రులతో కలిసి ఉండుట ఇత్యాది ఫలితాలు కలగగలవు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది యొక్క రంగం వారికి మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటాయి. మరియు స్త్రీలు చేయవలసినటువంటి ఒక వ్యాపారాలు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్, టైలరింగ్, స్టేషనరీ మరియు ఇంటీరియర్ వర్క్స్, కిరాణం మరియు చిరు వ్యాపారాలు ఇత్యాది రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. వృత్తి, వ్యవసాయ వ్యాపారములు అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా ఫ్రాన్స్, ఇండోనేషియా, అమెరికా మరియు ఆస్ట్రేలియా, దుబాయ్ మరియు ఇత్యాది నగరాలలో నివసించేటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. కావున శుభగ్రహ ఫలితాల వలన ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్.